అందరికీ వినాయక చవితి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ డీజీపీ సార్ ఆంధ్రప్రదేశ్ డీజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మన ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు నన్ను ఇక్కడ ఈ సబ్ డివిజన్కి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళతోటి మా పోలీస్ ఆఫీసర్ అందరిని కూర్చోబెట్టుకొని డీజీ గారు ఇచ్చిన సర్క్యులర్ అన్ని కూడా చదివి వినిపిస్తూ, ఏం చేయాలి, ఏం చేయకూడదు, డూస్ డోంట్స్ అన్ని కూడా వాళ్ళకి వినిపిస్తూ, వాళ్ళని ఈ పండగ వాతావరణాన్ని ఆహ్లాదకరంగా జరిగే విధంగా మనం పర్మిట్ చేస్తూ, హద్దులు మీరి వారిని కంట్రోల్ చేసుకుంటూ కొంత ఈ పండగ వాతావరణం, అలాగే ఉత్సవ కమిటీల వాళ్ళతో కూడా ఆ, రోజుకు ఒక మండలానికి మేము మీటింగ్ పెట్టాలనుకుంటున్నాం. పీస్ కమిటీ వాళ్ళతో కూడా డిస్కస్ చేసేసి ఎక్కడెక్కడ పెడతారు, ఎక్కడెక్కడ సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రశాంతమైన ఏరియా ఉంది, బందోబస్తు ఎంతవరకు కావాలి, ఇమ్మర్షన్ పాయింట్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి చూసి వాళ్ళందరితో డిస్కస్ చేసేసి, ఇవి ఇంకేమైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే ఈ రెండు మూడు రోజులు సరి చేసుకునే విధంగా మళ్ళీ రేపు ఎల్లుండిలో మా యొక్క సిస్టర్ కన్సర్న్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి అన్ని, ఆర్అండ్బి కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళతో కూడా డిస్కస్ చేసేసి ఎక్కడెక్కడ లైటింగ్ పాయింట్స్ పెట్టాలి, క్రేన్లు పెట్టాలి, ఎక్కడ బందోబస్తు పెంచాలి, ఇవన్నీ కూడా డిస్కస్ కోసమే ఇది ప్రిలిమినరీ మీటింగ్. ఆ మీటింగ్ లో మేము అందరం కలిసి కూర్చొని ఇప్పుడు డిస్కస్ చేసాము. ఫర్దర్ మీటింగ్స్ కూడా దీని మీద జరుగుతుంటాయి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాం. దీనిలో మేము చెప్పాలనుకుంది, చెప్తుంది ఏంటంటే, జనరల్ గా పండగ మాకు ఇచ్చిన మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఐదు అడుగులు ఎక్కువ మించి విగ్రహాన్ని పెట్టొద్దు అని చెప్పడం జరిగింది. అలాగే ఎకో ఫ్రెండ్లీ అని చెప్పడం జరుగుతుంది. మ్యాక్సిమం ఎంతవరకు అయితే మనం పాసిబిలిటీ ఉందో అంతవరకు మనం గవర్నమెంట్ సూచనలు పాటిస్తే అందరికీ ఆనందంగా ఉంటుందని మా ఉద్దేశం. అలాగే డీజే సౌండ్ సిస్టమ్స్ కూడా దయచేసి పెట్టొద్దండి, మామూలు మైక్స్ ఏమైనా ఉంటే వాడండి. ఆ తర్వాత ఈ పండగని దయచేసి పండగ రూపాన్ని చేసుకోండి, కానీ ఇంకొక విధంగా మాత్రం దీన్ని చేయొద్దని వాళ్ళకి మరలా పర్సనల్ కలిసి ప్రతి ఊళ్ళో ప్రతి కమిటీలో ఉత్సవ కమిటీలకు కూడా వాళ్ళందరినీ పిలిచి మాట్లాడటం జరుగుతుంది. ఇంకేమైనా విశేషాలు ఏమంటే లోకల్ డిఎస్పీ గారు మీతో షేర్ చేస్తాం. మేము మా సీనియర్ ఆఫీసర్స్ ఉత్తర్వుల కోసం వెయిట్ చూస్తాం. మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అయితే మేము వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఇది తప్పదు కదా మరి, ఇది ప్ర- మరి భక్తి సెంటిమెంటల్ కూడుకున్నది ఇవన్నీ కూడా. దాన్ని ఆలోచించి ఏం చేయాలా ఏం చేయకూడదు మేము ఖచ్చితంగా టైం టు టైం పైనుంచి గైడ్ లైన్స్ తీసుకుంటాం. తీసుకుని దాని ప్రకారం మళ్ళీ మీకు ఫార్వర్డ్ చేస్తాం. అందుకని ఇంత అడ్వాన్స్ వచ్చి రావడానికి కూడా కారణం.
సార్, ఇప్పుడు పర్మిషన్ తీసుకోవాలండి ఇవన్నీ కూడా?
ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే మీరు ప్రైవేట్ ప్లేస్ లో పెట్టండి, పబ్లిక్ లో ప్లేస్, ప్రైవేట్ ప్లేస్ లో పెట్టుకుంటే ఆ owner, land owner has to give the consent letter. అలాగే పబ్లిక్ ప్లేస్ లో పెడితే కార్పొరేషన్ అయినా మున్సిపాలిటీ అయినా ఎక్కడైనా పంచాయతీ అయినా వాళ్ళ పర్మిషన్ ఇవ్వాలి.
మైక్ సిస్టమ్ ఖచ్చితంగా డిఎస్పీ గారి పర్మిషన్ ఉండాల్సిందే. అలాగే ఉత్సవ కమిటీ ఏదైతే ఆ విగ్రహాన్ని పెడతారో వాళ్ళు కనీసం ఐదుగురు తక్కువ కాకుండా ఆ కమిటీలో మెంబర్స్ ఉండాలి. ఆ కమిటీ అండర్టేకింగ్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే అక్కడ జరిగే ఏ దేనికైనా సరే వాళ్ళే బాధ్యత వహించాలి. ఎలాంటి ఫ్లెక్సీలు పెట్టుకున్నా, ఎలాంటి మైకులు పెట్టుకున్నా, ఎలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలనుకున్నా కూడా వాళ్ళు అండర్టేకింగ్ ఇచ్చిన తర్వాతనే డిఎస్పీ గారు మేమందరం కలిసి వాళ్ళకి క్లియరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఉత్సవ కమిటీ యొక్క రోల్ ఇంపార్టెంట్. వాళ్ళు ఎలాంటి ఏరియాలో పెట్టుకుంటున్నారు, అక్కడ శాంతి భద్రతలు ఏమైనా విఘాతం కలుగుతాయా, పది తర్వాత వాళ్ళు ఏమైనా సౌండ్ సిస్టమ్ వాడతారా లేదా, ఇవన్నీ కూడా all these things has to come in వాళ్ళతో మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Ensure that the sound has to be as much. అందుకే డీజే లేకుండా మామూలు వెహికల్ పెట్టండి అని డిఎస్పీ గారు కూడా చెప్పడం. అండర్టేకింగ్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ చేత మేము ఏమైతే చెప్పామో అవన్నిటికి కూడా వాళ్ళు ఒప్పుకునేటట్టు ఉన్న తర్వాతనే వీళ్ళు మా ఆఫీసర్స్ కూడా వాళ్ళకి పర్మిట్ చేయడం జరుగుతుంది. Peace committee, route, immersion, probability problems ఏమైనా ఉన్నాయా, కమ్యూనల్ ఏమన్నా ఇబ్బంది ఉందా, ఇంతకు ముందు ఏమైనా ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినాయా ఆ విగ్రహాలు పెట్టిన చోట, ఇవన్నీ కూడా మేము డిస్కస్ ఇంకా ముందంట. జస్ట్ ఇది preliminary meeting, not bind overs ఏమైనా ఉన్నాయా, రౌడీ షీట్స్ ఏమన్నా ఎక్కువ ఇబ్బంది కలిగించిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా, ఆల్ these will come. అంటే ఇది ప్రిలిమినరీ మీటింగ్ కాబట్టి జస్ట్ ఇంకా అవ్వలేదు, it's started.